Hello beautiful people, ఈరోజు కొబ్బరి చికెన్ చేస్తున్నాను. మ్యాగీ మ్యాగీ ఇలారా అవి. అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్, టమాటా పేస్ట్, కొబ్బరి పేస్ట్. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇంక వేయట్లేదండి, మొత్తం పేస్ట్ పెట్టేశాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ టమాటా అల్లం వెల్లుల్లి మొత్తం పేస్ట్ పెట్టేశాను. పేస్ట్ వేసుకున్నాను. విడిగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేయట్లేదు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇలా చేసుకుంటే బాగుంటుంది. పిల్లలు తొక్కలన్నీ ఏరి పక్కన పెడతారు కదా, అట్లా పెట్టకుండా ఇట్లా మిక్సీ పట్టేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. కలిపేసుకుని తినేస్తారు. దీనిలోనే ఉప్పు వేసుకున్నాం, పసుపు, కొబ్బరి పేస్ట్ వేసుకున్నాం. మొత్తం మూత పెట్టి కాసేపు మగ్గబెట్టాలి. ఇప్పుడు ఇలా నూనె పైకి తేలుతుంది అంటే కూర ఆల్మోస్ట్ అయిపోయినట్టు. బాగా వా వా వా. తినండి పిల్లలు. వావ్, జ్యూసీ జ్యూసీగా సూపర్గా ఉంది. ఎలా ఉంది మ్యాగీ? ఇంకా చెప్పు.
సూపర్.
చేయి చూపిస్తుంది ఇలా అని. అచ్చం కొబ్బరి ఉంది.